హాయ్ అండి, బావ మరదళ్ళ ప్రేమ కథ తొమ్మిదవ భాగాన్ని ఇప్పుడు మనం చూసేద్దాం. కాలేజీకి వెళ్ళిన ఆనంద్ నేరుగా ప్రిన్సిపల్ ఛాంబర్కి వెళ్ళాడు. నమస్తే ప్రిన్సిపల్ గారు, రమ్మని ఫోన్ చేశారు అని అన్నాడు. రండి ఆనంద్ గారు, కూర్చోండి. ఈ మధ్య మీరు అసలు రావడమే లేదు. ఎక్కడ సార్, బిజినెస్ ఇప్పుడిప్పుడే పుంజుకుంటుంది. నేను అక్కడ వదిలేసి వస్తే పని వాళ్ళు సరిగ్గా పనిచేయరు. అందుకే అటు ఇటు పోకుండా షాప్లోనే ఎక్కువగా ఉంటున్నాను. మావి ఎప్పుడూ ఉండేవేలేంటి సార్, ఎలా ఉన్నారు సార్ మీరు అని అడిగాడు ఆనంద్. బాగున్నాను ఆనంద్ గారు, మీరు ఊరు వచ్చి కొద్ది కాలమైనా అందరి దగ్గర మంచి గుర్తింపు వచ్చింది. మీకు కావాల్సింది మీరే స్వయంగా కష్టపడి సంపాదిస్తున్నారు. ఇతరుల నుండి ఏది కూడా ఉచితంగా ఆశించడం లేదు. డబ్బు ఎంత సంపాదించినా ఎంతమంది ఉన్నతమైన విలువలు కలిగి ఉన్నారు మీలాగా చెప్పండి. అందరికీ చేతనైన సాయం చేస్తున్నారు. మా కాలేజీకి సరైన సమయంలో ఫండ్స్ ఇచ్చి మమ్మల్ని ఆదుకున్నారు. నిజంగా మీది చాలా గొప్ప మనసు ఆనంద్ గారు అని అన్నాడు ప్రిన్సిపల్. అదంతా మీ అభిమానం ప్రిన్సిపల్ గారు. మన దగ్గర ఎంత డబ్బైనా ఉండొచ్చు, కానీ ఎదుటి వారికి సాయం చేయలేనప్పుడు ఎంత ఉండి మాత్రం ఏమి లాభం చెప్పండి. నలుగురిని సంపాదించుకోవాలి, అంతేకాని డబ్బు ఉంది కదా అని ఎదుటి వారిని చులకనగా చూసే జబ్బు మాత్రం ఉండకూడదు. ఇతరులకు నచ్చినట్లు మనం నడుచుకుంటే వాళ్ళు కూడా మనకు నచ్చినట్లు నడుచుకుంటారు నెమ్మదిగా అని అన్నాడు. ఆచరణ లేని ఆలోచనకు విలువ లేదని చాలా బాగా చెప్పారు అని అన్నాడు ప్రిన్సిపల్. ఆనంద్ గారు, ఇప్పుడు నేను పిలిచిన విషయం ఏమిటంటే అద్వైతకి అటెండెన్స్ పర్సెంట్ చాలా తక్కువగా ఉంది. ఎందుకు ప్రిన్సిపల్ గారు, తను కాలేజీకి వస్తుంది కదా అని అన్నాడు. వస్తుంది, కానీ ఈ మధ్య మీ సిస్టర్కి బాగోలేదని, ఇంకొకసారి తనకి బాగోలేదని ఎక్కువగా సెలవులు పెట్టింది. దానివల్ల అటెండెన్స్ పర్సెంట్ తగ్గింది. దానివల్ల తనని ఎగ్జామ్స్ రాయడానికి అలో చేయరు. అందుకని మీరు వాటిని సంబంధించిన మెడికల్ రిపోర్ట్స్ పెడితే సరిపోతుంది అని అన్నాడు ప్రిన్సిపల్. నేను ఆల్రెడీ అద్వైతకి చెప్పాను, మీకు చెప్పి అవి సబ్మిట్ చేయమని. తను ఈరోజు రేపు అంటూ ఉంది, అందుకే మీకు కాల్ చేయాల్సి వచ్చింది అని అన్నాడు. ఒక్క నిమిషం ఆలోచించి, సరే ప్రిన్సిపల్ గారు, అలాగే సబ్మిట్ చేస్తాను, ఒకసారి తనని కలిసి వెళ్తాను అని అన్నాడు ఆనంద్. ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్లో బ్రేక్ ఉంటుంది, అప్పుడు కలవండి. అలాగే ప్రిన్సిపల్ గారు, నేను బయట వెయిట్ చేస్తాను. ఇంతలో అటెండర్ అటెండెన్స్ రిజిస్టర్ తీసుకుని వచ్చాడు. ప్రిన్సిపల్ గారు ముందు అద్వైత క్లాస్ చెక్ చేసి అద్వైత రాలేదని చెప్పాడు ఆనంద్తో. ఓ మర్చిపోయాను ప్రిన్సిపల్ గారు, ఉదయం తనకి బాగోలేదని పడుకుని ఉంది. నేనే ఈ రోజు వద్దు రెస్ట్ తీసుకో అని చెప్పాను. ఈ పనుల్లో పడి మర్చిపోయాను, సారీ ప్రిన్సిపల్ గారు అని అన్నాడు. పర్లేదులేండి, ఒక్కొక్కసారి అలా జరుగుతూ ఉంటాయి అని అన్నాడు ప్రిన్సిపల్. సరే అండి వస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఆనంద్. ఆనంద్ నేరుగా క్యాంటీన్కి వెళ్ళి బ్రేక్ ఎప్పుడవుతుందా అని వెయిట్ చేస్తూ ఉన్నాడు. ఏదో గుర్తొచ్చినట్టు ఆనంద్ మొబైల్ తీసుకుని సుమతికి ఫోన్ చేశాడు. హలో అక్క, చిన్ను కాలేజీకి వెళ్ళిందా అని అడిగాడు. ఆ వెళ్ళిందిరా, నువ్వు వెళ్ళిన కొద్దిసేపటికి తను కూడా బయలుదేరి వెళ్ళింది. సాయంత్రం ఏదో పార్టీ ఉందట, అది చూసుకుని వస్తాను అని చెప్పిందిరా అని అంది. సర్లే అక్క, నువ్వు టిఫిన్ తిన్నావా? హా ఇప్పుడే తిన్నాన్రా, వంట చేద్దామని వెళ్తూ ఉంటే ఇంతలో నువ్వు ఫోన్ చేశావు. సరే అక్క ఉంటానని ఆనంద్ పెట్టేశాడు. ఆనంద్కి ఏమీ అర్థం కాలేదు. చిన్ను ఇటు కాలేజీకి రాక అటు ఇంట్లోనూ లేక ఎక్కడికి పోయింది, ఎలా తెలుసుకోవడం ఇప్పుడు అని ఆలోచిస్తూ ఉన్నాడు. బ్రేక్ బెల్ కొట్టేటప్పటికి స్టూడెంట్స్ క్యాంటీన్ వైపు వస్తూ ఉన్నారు.
ఎలా ఇప్పుడు అని అనుకుంటూ ఒక స్టూడెంట్ని పిలిచాడు. ఎవరండి మీరు, ఏం కావాలి అని అడిగారు ఆ స్టూడెంట్. ఇక్కడ సెకండ్ ఇయర్ స్టూడెంట్స్ అద్వైత అనిల తెలుసా మీకు అని అన్నాడు. హా తెలుసండి, వాళ్ళు మా క్లాసే, కానీ ఈరోజు అద్వైత రాలేదు. అవును మీరెవరు ఇవన్నీ అడుగుతున్నారు? నేను అద్వైత వాళ్ళ మామయ్యని, అనిల వాళ్ళ అన్నయ్యని. ఓ సారీ సార్, అద్వైత రాలేదు కానీ అనిల వచ్చిందండి. ఏమీ అనుకోకుండా అనిలాని పిలుస్తారా అని అన్నాడు ఆనంద్. అలాగే సార్ పిలుస్తానని చెప్పి అనిల దగ్గరికి వచ్చి, అని మీ అన్నయ్యటి ఎవరో క్యాంటీన్లో వెయిట్ చేస్తున్నాడు నీకోసం అని చెప్పాడు. మా అన్నయ్య ఎవరు అంటూ క్యాంటీన్కి వచ్చింది అనిల. ఆనంద్ని దూరం నుండి చూసి, అమ్మో ఈయనేంటి ఇలా వచ్చాడు, ఇప్పుడు అద్వైత గురించి అడుగుతాడేమో, నేనేం చెప్పాలి అని అనుకుంది. నాకేం తెలియదని చెప్తా, కానీ నమ్మడు, నేను తన క్లోజ్ ఫ్రెండ్ని కదా, అన్నీ నాకు తెలిసి ఉంటాయని అనుకుంటాడు. ఇప్పుడు ఎలా తప్పించుకోవాలా అని అనుకుంటూ ఉంటుంది. చైతుని పిలిస్తే వాడు చెప్తాడు, వెళ్ళి పిలుచుకొస్తే సరిపోతుంది కదా అని వెనక్కి తిరిగింది. అనిల అలా వెనక్కి తిరిగేసరికి ఆనంద్ గబగబా వెళ్ళి అనిల ముందు వెళ్ళి నిల్చొని, అనిల నేను నీతో మాట్లాడాలి, అలా క్యాంటీన్కి వెళ్దామా అని అన్నాడు. అనిలకు ముందు పోతే గొయ్య, వెనక్కి పోతే నొయ్యి అన్నట్లు ఎటూ వెళ్ళలేక ఆనంద్తో క్యాంటీన్కి దారి తీసింది. ఇద్దరూ అందరికీ కొంచెం దూరంలో కూర్చున్నారు. అనిల, ఎందుకు నన్ను చూసి అంత భయపడుతున్నావని అడిగాడు ఆనంద్. నేనా భయపడడం లేదే అని అంది. మరి ఎందుకు తప్పు చేసిన దానిలా తలదించుకుని కూర్చున్నావు? నిజం నిర్భయంగా చెప్పగలగాలి, తప్పైనా ఉప్పైనా అనిలా. నిజం చెప్పేటప్పుడు భయం వేస్తుంది, కానీ చెప్పకపోతే తెలిసిపోతుందేమోనని ఎప్పుడూ భయపడుతూ ఉండాలి. ఏదైనా పర్లేదు చెప్పు, ఎందుకు అద్వైత సరిగా కాలేజీకి రావడం లేదు అని అడిగాడు. అది అన్నయ్య అని నాకంటే చైతుకి బాగా తెలుసు అన్నయ్య, వాడిని పిలుస్తాను అని చైతుకి ఫోన్ చేసి అర్జెంటుగా క్యాంటీన్కి రా అని చెప్పింది. చైతన్య ఏమైందోనని పరిగెత్తుకుంటూ వచ్చాడు. నేరుగా అనిల ఆనంద్ కూర్చున్న చోటికి వచ్చాడు. చైతు కూర్చో, ఈయన తెలుసు కదా అద్వైత వాళ్ళ మావయ్య అంది అనిల. రేయ్ అది అన్నయ్య అద్వైత గురించి అడుగుతున్నాడురా చెప్పడానికి సంశయిస్తూ ఉంటాడు చైతన్య. చైతన్య, స్నేహం అంటే ఆనందాలప్పుడు చేతులు కలపడం కాదు, కష్టాలప్పుడు నేనున్నానంటూ చేయూతనివ్వడం. తప్పు చేస్తున్న స్నేహితురాలని హెచ్చరించలేనప్పుడు నువ్వు చేస్తున్నది స్నేహం కాదు, అది ఖచ్చితంగా వ్యాపారమే అవుతుంది. మన తప్పులను మనతో చెప్పేవాడు స్నేహితుడు, కానీ మన తప్పును ఎదుటి వాళ్ళ దగ్గర చెప్పేవాడు మిత్రుడైనా శత్రువు కిందే లెక్క. అద్వైత విషయంలో ఏం జరిగిందో ఏం దాచకుండా పూర్తిగా చెప్పు అని అన్నాడు ఆనంద్. సారీ అన్నయ్య, చెప్పకూడదని కాదు, మీరు ఎలా రియాక్ట్ అవుతారోనని నాకు భయంగా ఉంది అని అంది అనిల. అది ఎలాంటిదైనా విని తట్టుకునే ధైర్యం ఈ గుండెకి ఉంది అని బాధగా అన్నాడు ఆనంద్. రే చైతు చెప్పు, మనం ఇంకా ఈ విషయాన్ని దాచిపెట్టడం మంచిది కాదు అని అంది అనిల. సరేనని అది అద్వైత కాలేజీ జాయిన్ అయిన రెండో రోజు ఎప్పటిలాగే అందరం కాలేజీకి వచ్చాం. అప్పుడే అద్వైత కాలేజీ గేట్లో నుండి వైట్ శారీ మీద పింక్ కలర్ ఫ్లవర్స్ ఉన్న శారీలో వస్తూ ఉంది. ఏ అమ్మాయి ఇటురా అని అన్నాడు సీనియర్ ఒకరు.
రే అమ్మాయి కాదురా అది, ఆంటీరా అని అన్నాడు ఇంకొక అతను. అవును రే ఆంటీనే. రే చుప్, ఆంటీనో లేక అమ్మాయో దగ్గరికి వస్తేనే కదరా తెలిసేది, దిమాకేమైనా దొబ్బిందా అని వెకిలిగా నవ్వాడు ఇంకొక వాడు. ఏ అమ్మాయి ఇలారా. అద్వైత దగ్గరికి వచ్చింది. మీది ఏ ఊరు పాప అని అన్నాడు. రేయ్ పాప కాదురా ఆంటీ, చూడు మెడలో పుస్తెలు, కాలికి మెట్టులు ఉన్నాయి. అడుగుతూ ఉంటే చెప్పవేంటాంటీ, మీది ఏ ఊరు అని అన్నాడు ఇంకో మూడోవాడు. మాది రాములపాల్యం అని అంది అద్వైత. రేయ్ రాములపాల్యం నుండి సీత వచ్చింది, రాముడిని ఏడ ఇడిసిపెట్టి వచ్చినావంటీ అని అన్నాడు. రేయ్ ఆంటీకి కోపం వస్తుందిరా. ఇక రెండోవాడు, రేయ్ ఆంటీకి కోపం వచ్చిందిరా, ఆంటీ అన్నామని అని అన్నాడు. ఇక నాలుగోవాడు, రాముడు ఇక్కడ ఉన్నాడురా. న్యూ ట్రెండ్ ఏమిటంటే రాములవారి పాలెంలో ఉన్న రావణుని వదిలి లంకలో ఉన్న రాముడి కోసం వచ్చిందిరా నా సీత అని అద్వైత చేపట్టుకుని మీదకి లాక్కున్నాడు. అద్వైత వెళ్ళి అతని గుండెల మీద పడింది. అబ్బా ఎంత బాగుంది అని అతను గట్టిగా పట్టుకున్నాడు. అద్వైత విడిపించుకుని అతని చెంప చెల్లుమనిపించింది. మర్యాదగా ఉండు, నా జోలికి వస్తే అని వేలు చూపించింది. అక్కడి నుంచి వచ్చేసింది. ఇక నాలుగో వాడైతే, రే ప్రణయ్, నా సీత వెళ్ళిపోయిందిరా, పేరు క్లాసు ఏవో తెలుసుకునేనండిరా అన్నాడు గుండెల మీద చేయి పెట్టుకుని. ఇక్కడ టచ్ చేసి వెళ్ళిందిరా నా సీత, తను లేనిదే నేను లేనురా అని అన్నాడు. అతని ఫ్రెండ్స్ వెళ్ళి అద్వైత డీటెయిల్స్ కనుక్కొని వచ్చి వర్ధన్కి చెప్పారు అని చెప్పాడు చైతన్య. అంటే నా డార్లింగ్ పేరు అద్వైత, చాలా బాగుంది, తనలాగే అందంగా ఉంది అని అన్నాడు వర్ధన్. తనకి పెళ్ళైనట్టుంది వర్ధన్. అయితే ఏమవుతుంది, తను అమ్మాయి, నేను అబ్బాయిని, ఇంకేం కావాలి అని అన్నాడు వర్ధన్. నేనేమైనా అబ్బాయిని కోరుకుంటున్నానా? లేదు కదా. మీరు నోరు మూసుకుని నా డార్లింగ్ గురించి ప్రతి విషయం తెలుసుకుని నాకు ఈవినింగ్ లోపు చెప్పాలి. ఇక ఆ రోజు మొదలు ప్రతిరోజు అద్వైత వెనుకపడి రకరకాలుగా ఇంప్రెస్ చేయడానికి ప్రయత్నించేవాడు. అద్వైత ఎన్ని రకాలుగా చీకొట్టినా తుడుచుకుని మళ్ళీ వచ్చేవాడు. తన చుట్టూ తిరిగేవాడు. ఒకరోజు అద్వైత కాలేజీకి వస్తూ ఉండగా ఎదురుగా వెళ్ళాడు వర్ధన్. అద్వైత సడన్ బ్రేక్ వేసి స్కూటీ ఆపి ఏంటి అన్నట్టు చూసింది. అద్వైత, I love you, నిన్ను చూసిన మొదటి రోజే నచ్చేశావు. నేను నీకు నచ్చడం ఏంట్రా పింజారి వెదవా అని మనసులోనే అనుకుని ఏం మాట్లాడుతున్నావని అడిగింది అద్వైత. నీకేమైనా బుర్రలో బంకమన్నుందా, పెళ్ళైనా నాకు చెప్తున్నావేంటి అని అంది. నీకు పెళ్ళైనా పిల్లలు ఉన్నా కూడా నిన్ను నేను లేపుకుపోతా అని అన్నాడు వర్ధన్. నీతో మాట్లాడినా ఆ చెట్టుతో మాట్లాడినా ఒకటి, నీతో నాకు మాటలు అనవసరం అంటూ బండి స్టార్ట్ చేయబోయింది అద్వైత. బైక్ కేసు తీసుకుని ఏమి మాట్లాడినా ఏం చేసినా గోడకేసిన కొట్టిన బంతిలాగా తిరిగి నీ దగ్గరికే వస్తా అని అన్నాడు వర్ధన్. నీకు ఎన్ని తిట్టినా సిగ్గులేదా? అయినా నీకెందుకుంటుందిలే, మనుషులకైతే అవన్నీ ఉంటాయి, నువ్వు కాదు కదా. అదేంటి డార్లింగ్ అంత మాట అనేసావు, సరిగ్గా చూడు, అందరికున్నట్టే నాకు కూడా కన్ను ముక్కు కాళ్ళు చేతులు ఉన్నాయి కదా అని అన్నాడు వర్ధన్. ఆ అన్నీ ఉన్నాయి, కానీ అసలు ఉండాల్సింది లేదు. ఏ చిలిపి, నువ్వు అలా మాట్లాడుతుంటే నాకు సిగ్గేస్తుందబ్బా, అలా ఎలా చూపిస్తామని అన్నాడు వర్ధన్.
ఫేస్ ఒక రకంగా పెట్టి, చీచీ ఏం మాట్లాడుతున్నావు, నేను నీకు బుర్ర ఒకటే లేదనుకున్నాను కానీ మెదడు అరికాల్లో ఉందని ఇప్పుడే తెలిసింది అని అంది అద్వైత.
నీ
అది ఎక్కడ ఉంటే ఏముందిలే కానీ ఉండాల్సినవి పర్ఫెక్ట్గా ఉంటే చాలు అని అన్నాడు వర్ధన్. నీతో మాట్లాడడం నాది బుద్ధి తక్కువ, అలా రా దారికి, ముందు నీకు లేదే బుర్ర, మళ్ళీ నన్నంటున్నావు, ఇప్పుడు ఒప్పుకున్నావుగా నీకు బుద్ధి లేదని, ఇందాకటి వరకు నాకు లేదని తెగగించుకున్నావుగా అని అన్నాడు వర్ధన్. ఒకరోజు కాలేజీ అయిపోయి అద్వైత ఇంటికి వెళుతూ ఉండగా సడన్గా నాలుగు బైకులు వచ్చి అద్వైతకి అడ్డం పెట్టాయి. ఏ స్టూపిడ్స్, ఏంటిలా అడ్డంగా వచ్చారు, తప్పుకోండి నేను వెళ్ళాలి అని అంది అద్వైత. అలా ఎలా వెళ్తాం పాపా, మాకు ఇవ్వాల్సింది ఇచ్చే వెళ్తామని అన్నాడు బైక్లో ఉన్నవాడు ఒకడు. ఏమివ్వాలి అని అడిగింది. అలా అక్కడ ఉన్న పొదల్లోకి వస్తే చెప్తాం, ఇక్కడే రోడ్డు మీద చెప్పాలంటే కొంచెం కష్టమని అన్నాడు ఇంకొకడు. మనకేమి ఇబ్బందిరా, మనకేమీ ఉండదు అని, ఓయ్ పాప నీకు ఓకే అయితే రోడ్డు మీదైనా మేము రెడీ, నువ్వు రెడీనా అంటూ వచ్చి అద్వైత చేయి పట్టుకున్నాడు మూడోవాడు. వాడిని వదిలించుకుని కాలితో వాడిని ఒక్క తన్ను తన్నింది. అబ్బా అని అంటూ, ఒరేయ్ పాప చాలా స్ట్రాంగ్ రా, రండిరా పట్టుకుందురు అని బాధగా అరిచాడు. అంతే నలుగురు నాలుగు పక్కల సరౌండ్ చేశారు అద్వైతని. అద్వైతకి ఏం చేయాలో అర్థం కాక, ప్లీజ్ నన్ను వదిలేయండి, మీకు దండం పెడతాను, నేను మీకు చెల్లిలాంటి దాన్ని అని అంది. తప్పు తప్పు, అలా మాట్లాడకూడదు, నువ్వు మాకు మరదలివి, మేము నీకు బావలమని అన్నాడు ఒకడు. ప్లీజ్ నన్నేమీ చేయకండి అని ఏడ్చింది. అరే నీకన్నీ భలే తెలిసిపోతాయే పాప అని, రేయ్ పట్టుకోండ్రా అని అనగానే ఇద్దరు కాళ్ళు ఒకవైపు ఇద్దరు చేతులు ఒకవైపు వచ్చి పట్టుకుని పొదల చాటుకు తీసుకువెళ్ళబోతున్నారు. అప్పుడు ఎక్కడి నుంచో వచ్చాడు గాని వర్ధన్ వచ్చి నలుగురిని చితకబాదాడు. నలుగురిలో ఒకడు కత్తి తీసుకుని వర్ధన్ని పొడిచి అక్కడి నుంచి పారిపోయాడు. అమ్మా అంటూ అరుస్తూ కింద పడిపోయాడు వర్ధన్. అప్పటి వరకు భయం భయంగా చూస్తున్న అద్వైత ఒక్కసారిగా ఉలిక్కిపడి వర్ధన్ దగ్గరికి వచ్చి పట్టుకుని వర్ధన్ వర్ధన్ అంటూ చెంపల మీద తట్టింది. వర్ధన్ కళ్ళు తెరవకపోయేసరికి అద్వైతకి ఏం చేయాలో అర్థం కాలేదు. అటువైపు ఎవరైనా వస్తే హెల్ప్ అడుగుదామని అనుకుంటే ఎవరూ రావడం లేదు. అద్వైత ఏడుస్తూ వర్ధన్ వర్ధన్ అని పిలుస్తూనే ఉంది. చిన్నగా కళ్ళు తెరిచాడు వర్ధన్. చిన్నగా మాటలు కూడా తీసుకుని అద్వైత I love you అని అన్నాడు. ఇప్పుడు ఇవన్నీ అవసరమా, మాట్లాడకుండా ఉండు, నేను అటు వెళ్ళి ఎవరైనా కనిపిస్తే పిలుస్తాను, హాస్పిటల్కి వెళ్దామని అంది అద్వైత. వద్దు, నువ్వు నన్ను వదిలి వెళ్ళకు, నేను ఎక్కువసేపు బ్రతకను, కనీసం చచ్చిపోయేటప్పుడైనా I love you చెప్పు, అది విని ప్రశాంతంగా చచ్చిపోతాను అని అన్నాడు వర్ధన్. నీకేమీ కాదు వర్ధన్, నా వల్ల నువ్వు చచ్చిపోకూడదు, ఎలాగైనా నిన్ను కాపాడుకుంటాను. నాకు తెలుస్తూ ఉంది నా ప్రాణం నాతో ఇక ఉండదని, అందుకే చెప్పు నన్ను ప్రేమిస్తున్నానని, కనీసం ఆ మాట నాకు ఊపిరిపోస్తుందేమో, ప్లీజ్ ప్లీజ్ అద్వైత చెప్పు అంటూ ఊపిరి కష్టంగా తీసుకుంటూ ఉన్నాడు. అద్వైతకి ఎటూ తెలుసుకోలేక సతమతమవుతూ ఉంది. తనకి పెళ్ళయింది, భర్త ఉన్నాడు. అటువంటి తను ఎలా వర్ధన్కి I love you చెప్తుందని తన మనసులో తర్జన భర్జన పడుతూ ఉంది.
ఏంటి అద్వైత, ఎలా చెప్పాలి అని అనుకుంటున్నావా? విన్న తరువాత నేను ఎలాగో చనిపోతున్నాను, అప్పుడు నీకే ఇబ్బంది ఉండదు కదా. అద్వైత ఏమైతే అది అవుతుంది, ఒక ప్రాణం కంటే ఎక్కువ కాదు కదా అని ఆలోచించి I love you Vardhan, I love you అని చెప్పింది. అంతే, వర్ధన్ ఆ మాట విని కళ్ళు మూసేశాడు. అయ్యో వర్ధన్ లే, నీకు ఏమీ కాదు అని గట్టిగా హెల్ప్ హెల్ప్ అంటూ అరిచింది. అటుగా వెళ్తున్న వాళ్ళు కాలేజీ వాళ్ళు అద్వైత అరుపులు విని పరిగెత్తుకుంటూ వచ్చారు. వాళ్ళల్లో ఒకడు అయ్యో వర్ధన్ రా, ఏమైంది వర్ధన్కి అని అనుకుంటూ ఫ్రెండ్స్కు ఫోన్ చేశాడు. ఇంకొక స్టూడెంటు అంబులెన్స్కి ఫోన్ చేశాడు. ఇంతలో వర్ధన్ ఫ్రెండ్స్ అక్కడికి వచ్చి చేరారు. అంబులెన్స్ రాగానే అందరూ కలిసి వర్ధన్ని అంబులెన్స్ ఎక్కించారు. అద్వైత కూడా అంబులెన్స్ ఎక్కబోతూ ఉంటే, అద్వైత ఇప్పటి వరకు నువ్వు చేసింది చాలు, అందరూ వాడి వెనకాల పడుతూ ఉంటే వీడు నీ వెంట పడ్డాడు, ఏముంది నీలో అంతలా, అందరిలా అంటే అమ్మాయివేగా, ఈ పిచ్చోడికి ఎంత చెప్పినా వినకుండా పిచ్చోడిలా నీ చుట్టూ తిరుగుతున్నాడు, ఆఖరికి వీడికి ఈ గతి పట్టించావు, చాలమ్మా చాలు, ఇక వీడికి నువ్వు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అని దండం పెట్టాడు వర్ధన్ ఫ్రెండ్. వర్ధన్కి ఏమవుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.